దవాఖానకి వెళ్తే వాళ్ళ కోడలు చెప్పిందట, ఏదో మీ మనస్తృప్తికే వచ్చింది కానీ ఏం బతకదని చెప్పి ఓ అందరు ఏడిచినట. కానీ ఏమో మాత్రం ఏడవలేదు, చెప్తుంది ఏడవలేదు, అందరు ఏడిచిండ్రు, మా అత్త చనిపోతుందని ఏడిచింది కానీ ఇంకా కానీ సో దేవుడి దయ వల్ల ఏంటంటే మధ్య క్యూర్ అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకేం లేదమ్మా, నువ్వు బాగున్నావు అని చెప్పిందట.
నేను నేను ఏడవలే.
అనుభవం చెప్పడం కొరకు వచ్చింది అమ్మ. మళ్ళీ cancer రాకుండా ఏం వాడాలో తెలుసుకోవడం కొరకు వచ్చింది.
నా పేరు వరలక్ష్మి. అప్పుడు cancer వస్తే హాస్పిటల్కి పోయిన. హాస్పిటల్కి పోతే వాళ్ళు ఏం చేసారు కదా అంటే జాయిన్ చేసిర్రు, పదివేలు పెట్టి క్యానింగ్ తీపిచ్చిర్రు. మూడు నాలుగు సార్లు క్యానింగ్లు తీసినాక అన్నీ అయినాక జాయిన్ అయ్యే ముంగట ఆ మేడం అన్నది కదా అంటే, నువ్వు ఇంటికాడ ఉంచుకుంటే లోకం ఏమంటారో అని అవమానానికి వచ్చినట్టే అయింది. లోకము ఇంటికాడ ఉంచుకొని ఇట్లా ఆగం చేసిందని అనుకోకుండా దవాఖానకు వచ్చినావు, గింతవరకే మీ పని అని అన్నది. అన్న వాళ్ళగానే మా కోడళ్ళు ఇద్దరు ఏడ్చిర్రు ఆడనే. ఏడితే నేను ఎందుకు ఏడుతారే, ఏడవకండి, ఎట్లయితే గట్నే అవుతుంది, ఎందుకు ఏడుతారు, నీ ఏడుపు వాళ్ళు ఇంటికాడ ఏడితే వాళ్ళు పరిశాన్ అవుతారు, ఇంటికాడ వాళ్ళు దబ్బన గుండె దాడి ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని పానం మంచిగా ఉండదు, ఏడవకు, నా కొరకు ఎందుకు ఏడుతారే మీరు అని అన్న. అన్నాక ఇక వాళ్ళు అట్లనే ఏడ్చిండ్రు, పోయిండ్రు. ఇక నెల రోజులు ఉన్నా అన్నే. నెల రోజులు ఉన్నాక నెల రోజులకు కరెంట్లు పెట్టిర్రు, మందులు రాసిండు. మళ్ళీ నెలకు రా, నెల నెల అయినాక రా అని అన్నాడు. రెండు షెస్టులు రాసిండు. రాసినాక నెల రోజులు రమ్మని అంటే మళ్ళా వచ్చిన. వచ్చినాక కొద్దిగా ఆయన వాళ్ళు చేస్ట్ చేస్ట్ అయినా మంచిగా ఉండాల మనిషి, మంచిగా ఉంటేనే చేస్తాము అని అన్నారు. అంటే ఒక నెల తర్వాత పోయినా, రెండు నెలల తర్వాత పోయినా. పోతే మంచిగానే ఉన్నా ఇక చేసిండ్రు. చేసి ఏం లేదని చెప్పారు. ఆ రిపోర్ట్ పట్టుకొని పోయి చూపెట్టిన, పర్వాలేదు అన్నారు. మళ్ళా రెండు నెలలకు మళ్ళీ పోయినా. మళ్ళీ పోతే మళ్ళీ క్యానింగ్ తీపించుకున్నా అందులోనే. మళ్ళీ క్యానింగ్ తీపించుకుంటే మళ్ళీ ఏం లేదని అన్నారు. అన్న వాళ్ళుగా వచ్చిన. ఇప్పుడు నిన్నటికి నాలుగో నెల అయింది. మా ఈ మందులన్నీ గురువుగారు చెప్పిన మందులన్నీ వాడిన, కీమా పొడి, బిల్లగన్నేరు, తులసి ఆకులు, రాలేఆకులు, జామాకులు, పారిజాతం, అది కలమంద గుజ్జు, గరక, పత్యం చేసిన సామలు, కొర్రలు, కారం తినలే, చల్ల తాగలే, పెరుగు తాగలే, పాలు తాగలే, చాయ్ తాగలే.
పథ్యం చేసినావా?
ఒక మిరియాల పొడితోని సామలు, కొర్రలు, అరకలు ఇవన్నీ తిన్నా. తినమన్నారు గురువుగారు, తినమన్నట్టుగానే తిన్నా.
మొత్తం ఎన్ని నెలలు వాడినావా? మొత్తం ఎన్ని నెలలు వాడినావు?
నాలుగు నిన్నటి వరకు నాలుగో నెల, నిన్నటి వరకు నాలుగో నెల.
నాలుగు నెలలు వాడినా.
ఇక పోయి సారు గురువు గారిని కలిసి వస్తామని చెప్పేస్తే మరి మళ్ళీ ఏమన్నా
ఇప్పుడు డాక్టర్లు ఏమన్నారు?
మొన్న చేసిన పరీక్ష చేసి ఏమన్నారు?
మొన్న ఏం లేదన్నారు ఇక, ఏం లేదు ఏం పర్వాలేదు అన్నారు. కానీ ఎట్లా అయిందని నన్ను అడగలే వాళ్ళు. ఇక మరి ఏం దేని కొరకు అయిందని ఏమని అడగలే. అడగకపోతే ఇక నువ్వన్నా రాఘవ సార్ రాఘవ సార్ కూడా ఆయనే చేసిండు అన్నట్టుగా ఇక ఏమనలే. అనకపోతే ఇక పర్వాలేదు అన్న వాళ్ళగానే వచ్చిన. మళ్ళీ ఇక ఈ గురువు గారిని కలిసిపోతానని మళ్ళీ వచ్చిన. మళ్ళీ ఏమన్నా రా రాకుండా ఇస్తారు కదా అని ఈడికి వచ్చిన. మా కోడళ్ళు ఏడ్చారు కానీ నేనేం ఏడవలే, నేను ధైర్యంగానే ఉన్నా. ఏదే ఎందుకు ఏడవాలి, పోతాం ఎన్నడైనా రమ్మన్నాడు పోతూనే ఉంటాం, ఎందుకు ఏడవాలి అని వాళ్ళనే కోప్పడ్డా. ఇక వాళ్ళని ఇంటికి వెళ్ళగొట్టి నెల రోజులు నేను ఒక్కదాన్నే ఉన్నా. ఉన్నాక ఇక మళ్ళీ నెల రోజులకు మందులు ఇచ్చి మళ్ళీ నెలకు రాని అని అంటే పోతే ఇక ఇంతలో వారం రోజులకి ఇది ఎరకైంది. ఇక ఇటే వచ్చిన పోలే. ఇక అటు పోక ఇటే వచ్చిన ఒక చేష్టల వరకే క్యానింగ్ల వరకే ఆడికి పోయి తీయించుకొని వచ్చిన అంతే ఇక.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.